ఒక చీకటి రాత్రి, సరిహద్దు ప్రాంతం. శబ్దాలు గాలిలో కరిగిపోయాయి. చీకటి నిండిన ఆకాశం కింద ఒక చిన్న కుటుంబం భయంతో వణుకుతూ ఉంది. అమ్మ, కొడుకు మాత్రమే. పిల్లాడు పేరు వేద్, వయసు 9 సంవత్సరాలు. వద్దనుకుంటున్నా యుద్ధం వచ్చేస్తుంది. శత్రువులు దూసుకొస్తున్నారు. బాంబులు ఎగిసిపడుతున్నాయి. భయంతో జనం పరుగులు తీస్తున్నారు. ఆ అమ్మ వేద్ను తన గుండెకు హత్తుకుంది. అమ్మా, నాన్న వస్తాడు కదా మళ్ళీ అని అడిగాడు వేద్. ఆమె కళ్ళల్లో కన్నీళ్లు, మాటలు రావడం లేదు. వేద్ తండ్రి ఒక సైనికుడు, సరిహద్దు కాపాడే పనిలో ఉండిపోయాడు. మళ్ళీ చూడగలమా లేదా తెలియదు. గగురు పొడిచే అరుపులు, ఆర్తనాదాలు మాత్రమే మిగిలాయి. కొన్ని రోజుల తర్వాత ఒక చిన్న చీటీ వచ్చింది. మీ భర్త విధి నిర్వహణలో వీరమరణం పొందారు అని. వేద్ చేతిలో తన నాన్న ఫోటో మాత్రమే మిగిలింది. అతను రోజు ఆ ఫోటోతో మాట్లాడేవాడు. నాన్న, నేను నీ కలలు కొనసాగిస్తా. నువ్వు పోరాడిన దేశాన్ని నేను గర్వపడేలా చేస్తా. ఎంత వేదన వచ్చినా వేద్ పడిపోలేదు. అతని కన్నీళ్ల మధ్య పెరిగిన సంకల్పమే ఒక ఆశాదీపమయ్యింది. రోజు రోజుకు అతను చదువుల్లో మిన్ని మిన్నగా నిలుస్తూ సైనిక అకాడమీ వైపు ప్రయాణం సాగించాడు. ఆశయమే ఆయుధమై కంటిపుట్టు కన్నీళ్లే అతనికి మార్గం చూపించాయి. కొన్ని సంవత్సరాల తర్వాత ఒక పెద్ద గర్జన. ఒక కొత్త సైనికుడు జాతీయ పతాకం ముందు నమస్కరించాడు. అతనే మన వేద్. తండ్రి పోయినా ఆశ చావలేదు. కుటుంబం నాశనమైన కలలు నేల రాలలేదు. వేద్ చివరి మాటలు, యుద్ధం గెలుస్తుంది అనుకోవడం కాదు, అసలు యుద్ధం దేనికోసం జరుగుతోంది అన్నది మనం గుర్తుపెట్టుకోవాలి. ఒకరి ఆశలు, ఒకరి కుటుంబం, లక్షల ఊపిరులు తక్కువేమి కావు. నిజమైన గెలుపు శాంతి గెలిచినప్పుడు మాత్రమే జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే యుద్ధంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. జై హింద్.